హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఇక ఈరోజు తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలోని వార్తా విశేషాలు ఏ విధంగానే ఒకసారి చూద్దాం. విలేకరులు కావాలని సో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల వ్యాప్తంగా వెలువడుతున్న తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలో బ్యూరో మండల రిపోర్టర్లు సో కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదించవచ్చు ఇంట్రెస్టెడ్ ఉన్నవారు రిపోర్టర్స్గా తెలుగు వెలుగు పత్రికకి వర్క్ చేయడానికి. ప్రాంతీయ విమాన అనుసంధాన పథకం ప్రజలకు చేరువగా పౌర విమాన రంగం ప్రధాని నరేంద్ర మోడీ. భారత పౌర విమానయాన రంగం ప్రగతి పట్ల ప్రధాని నరేంద్ర మోడీ సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రాంతీయ విమాన అనుసంధాన పథకంతో విమాన ప్రయాణం సామాన్యులకు సైతం చేరువైందని తెలిపారు. పౌర విమానయానంపై జరుగుతున్న రెండవ ఆసియా పసిఫిక్ మంత్రిత్వ స్థాయి సమావేశంలో ప్రధాని మోడీ గురువారం ప్రసంగిస్తూ దేశాభివృద్ధిలో పౌర విమానయాన రంగం ప్రధాన పాత్ర పోషిస్తుందని, ఈ రంగం ద్వారా పెద్ద సంఖ్యలో ఉద్యోగాల కల్పన జరుగుతుందని తెలిపారు. మధ్యతరగతి ప్రజలకు విమానయానాన్ని చేరువలో చేయడం తోడ్పడిన ప్రాంతీయ విమాన అనుసంధాన పథకం ఉడాన్ కింద ఒకటి పాయింట్ నాలుగు కోట్ల మంది విమాన ప్రయాణం చేశారని మోడీ తెలిపారు. పెరుగుతున్న మధ్యతరగతి ప్రజలు వారి డిమాండ్ విమానయాన రంగానికి చోదక శక్తులుగా ఆయన అభివర్ణించారు. ఖచ్చితంగా మరి నాడు నిరుపేదలకు కూడా ఏదైనా ఎమర్జెన్సీగా వెళ్ళాలి, ఫ్లైట్లో ట్రావెల్ చేయాలంటే కూడా రేట్లు అధిక భారంగా ఉండడం కాబట్టి ఈనాడు ఏర్పాటు చేసుకొని ఉన్నటువంటి నిరుపేదలు కూడా ప్రయాణం చేసేటటువంటి ఛాన్సెస్ ఇచ్చి రేట్లను తగ్గించడం కానీ ఈ విధంగా చేయడం చాలా సంతోషకరంగా ఉంది మోడీ గారు. ఆ జర్నలిస్టుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం. ఢిల్లీ జర్నలిస్టులతో సీఎం రేవంత్ రెడ్డి. జర్నలిస్టుల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు ఢిల్లీ తెలుగు జర్నలిస్టులు కృతజ్ఞతలు తెలిపారు. ఖచ్చితంగా అందరు జర్నలిస్టులకి సపోర్ట్ఫుల్ గా ఉండాలి. ఈనాడు ప్రభుత్వాలు ఉన్నటువంటి ఏంటంటే ప్రజలకి ముఖ్యంగా కీలకంగా ఆ ప్రభుత్వ సమాచారాన్ని, అదేవిధంగా ప్రజల సమాచారాన్ని ప్రభుత్వానికి తెలియజేసే విధంగా ప్రజల ఇబ్బందులు అయితేనేమి ఉన్నటువంటి ప్రభుత్వ విధి విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి జర్నలిస్టుల కృషి మరవలేనిది. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జర్నలిస్టులకు ఎప్పుడు అండదండగా ఉండాలి, ప్రభుత్వాలు జర్నలిస్టులకి సపోర్ట్ఫుల్ గా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఢిల్లీ కేంద్రంగా పనిచేస్తున్న తెలుగు జర్నలిస్టులు న్యూఢిల్లీలో పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని గురువారం కలిశారు. జర్నలిస్టులు సంక్షేమం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన చర్యలకు గాను ఢిల్లీ జర్నలిస్టుల బృందం ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. సీఎంతో జరిగిన ఆత్మీయ సమావేశంలో పాత్రికేయులు, ఇండ్లు, హెల్త్ కార్డ్స్, అక్రిడేషన్ల గురించి చర్చించారు. ముఖ్యంగా మీడియా అకాడమీ పది కోట్లు ప్రకటించినందుకు మీడియా అకాడమీకి పది కోట్లు ప్రకటించినందుకు జర్నలిస్టుల ప్రతి ప్రతినిధి బృందం హర్షం వ్యక్తం చేసింది. జర్నలిస్టుల సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉందని సీఎం పునరుద్ఘాటించారు. జర్నలిస్టుల సంక్షేమం, భద్రత కోసం తగిన చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. వ్యవస్థలో జర్నలిస్టులు కీలకమని, బాధ్యతాయుతమైన రిపోర్టింగ్ కు తమ సహకారం ఎప్పుడూ ఉంటుందని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఖచ్చితంగా మరి ఉన్నటువంటి జర్నలిస్టుల హెల్త్ కార్డ్స్ అయితేనేమి, ఉన్నటువంటి అక్రిడేషన్ కార్డ్స్ విషయంలో అయితేనేమి గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది. సో జర్నలిస్టుకి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. డైలీ రాత్రనక పగలనక సమాచారాన్ని సేకరిస్తూ ప్రజలకు చేరవేస్తూ ప్రభుత్వానికి చేరవేస్తూ ఒక వారధిగా ఉంటుంటారు జర్నలిస్టు, రిపోర్టర్స్. అదేవిధంగా వీడియో జర్నలిస్టులు కూడా వాళ్ళ కృషి మరవలేనిది. వాళ్ళు వీడియో రూపకంలో తీస్తేనే ఈనాడు ఎంతో సమాచారాన్ని రిపోర్టర్స్ ప్రజెంటేషన్ ఇవ్వగలరు. కాబట్టి ఖచ్చితంగా అందరు జర్నలిస్టులు, రిపోర్టర్స్లకు అందరు కూడా మీ తోడ్పాటు అవసరం అని చెప్పేసి కోరుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు. హైదరాబాద్ సిపి ఆఫీస్ వద్ద ఉద్రిక్తత, పోలీసులతో బీఆర్ఎస్ నేతల వాగ్వాదం, ఆ సిపికి ఫిర్యాదు చేసేందుకు వచ్చామన్న హరీష్ రావు, దాడికి సీఎం రేవంత్ దే బాధ్యతని విమర్శలు. హైదరాబాద్ సిపి ఆఫీస్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. సిపి ఆఫీస్ కు వెళ్లిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తన ఇంటిపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ సైబరాబాద్ సిపి ఆఫీసులో పాడి కౌశిక్ రెడ్డి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన అక్కడ ఉన్న పోలీసులతో దురుసుగా ప్రవర్తించారు. వారిని నిలదీసేలా మాట్లాడారు. కౌశిక్ రెడ్డితో పాటు హరీష్ రావు భారీగా బీఆర్ఎస్ నాయకులు సిపి ఆఫీస్ కు వెళ్లారు. దీంతో హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ నాయకులను సైబరాబాద్ పోలీసులు అడ్డుకున్నారు. దీంతో గులాబీ నేతలకు పోలీసులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన వారిని అరెస్టు చేయాలని, ఏసీపీ సీఎను సస్పెండ్ చేయాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. సో పొగబెట్టేది వీళ్ళే, మంట పెట్టేది వీళ్ళే, దాడులు చేసేది వీళ్ళే, మళ్ళీ నా ఇంటికి వచ్చారు ఇష్టం వచ్చినట్టు విమర్శలు చేసి చీరలు కట్టుకోవాలి నాయకులు అంటే మరి దాడులు చేయకపోతే ఏం చేస్తారు? నువ్వు కట్టుకో పాడి కౌశిక్ రెడ్డి చీరలు, చీరలు కట్టుకొని గాజులు వేసుకో. పార్టీలు చేరిన వాళ్ళు చీరలు కట్టుకోవాలంటే ముందుగా నువ్వు కట్టుకొని చూపిస్తా కదా. ఏదో ఒకటి రాజకీయ స్టంట్ చేయాలి, ప్రజల్లో అనవసరమైనటువంటి చర్చలు దుమ్ము దుమారం లేపాలి, ఆగమాగం చేయాలి. కౌశిక్ రెడ్డి ఇంటిపై కాంగ్రెస్ నేతలు దాడి దారుణం. కొంతకాలంగా కౌశిక్ కు కౌశిక్ ను టార్గెట్ చేసిన కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై కాంగ్రెస్ నేతలు దాడి చేయటాన్ని B R S party working president K T R తీవ్రంగా ఖండించారు. పట్టపగలు ఒక ఎమ్మెల్యే ఇంటికి వెళ్లి హత్యాయత్నానికి ప్రయత్నిస్తున్నారంటే రాష్ట్రంలో అసలు లా అండ్ ఆర్డర్ ఉందా అని కేటీఆర్ ప్రశ్నించారు. అవునా, నా నువ్వే ప్రశ్నించాలి, నువ్వే లా అండ్ ఆర్డర్ ఉందా అని చెప్పేసి నువ్వే ప్రశ్నించాలి. గతంలో పరిపాలనలో ఉన్నప్పుడు మీరు ఎట్లా చేసినారు? సో దాడి చేయడానికి కాదు, ఛాలెంజ్ చేసినారు. ఫస్ట్ పాడి కౌశిక్ రెడ్డి ఛాలెంజ్ చేసిండు, సరే అది తెలుసుకోవాలి. పదిహేడున ప్రజాపాలన దినోత్సవం, ఆ పబ్లిక్ గార్డెన్స్ లో జెండా ఆవిష్కరించనున్న సీఎం, ఏర్పాట్లను సమీక్షించిన సీఎస్ శాంతికుమారి. తెలంగాణ విమోచన దినం సందర్భంగా ఈ నెల పదిహేడవ తేదీన నిర్వహించే ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉదయం హైదరాబాద్ పబ్లిక్ గార్డెన్స్ లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తారు. ఈ మేరకు ఏర్పాట్లపై అధికారులతో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి సమీక్షించారు. ప్రజాపాలన దినోత్సవం నిర్వహణ ఏర్పాట్లపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో ఉన్నత స్థాయి అధికారుల సమావేశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాంతికుమారి నిర్వహించారు. ప్రజాపాలన దినోత్సవం పదిహేడవ తేదీన ఉదయం ముఖ్యమంత్రి అమరవీరుల స్తూపం వద్ద అమరవీరులకు నివాళులు అర్పిస్తారని, అనంతరం పబ్లిక్ గార్డెన్స్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొంటారని తెలిపారు. ఖచ్చితంగా మరి ఉన్నటువంటి పదిహేడున ప్రజాపాలన దినోత్సవంగా మరి అంగరంగ వైభవంగా కార్యక్రమాలు కొనసాగుతా ఉన్నాయి. సో దాని గురించి వివరించి మరి ఇక్కడ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో ఉన్నటువంటి భారీ ఎత్తులో కార్యకర్తలు, నాయకులు పాల్గొనడం జరుగుతుంది. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అత్యాచార ఘటనలు, ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్లుగా ఉంటుంది, ఘాటుగా విమర్శలు గుప్పించిన రాహుల్. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అత్యాచార ఘటనలు రోజు రోజుకు పెరిగిపోతున్నా ఆ పార్టీ మాత్రం నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరిస్తోందని ఆ లోక్సభ పక్షనేత, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ విమర్శించారు. మధ్యప్రదేశ్లో ట్రైనీ ఆర్మీ మహిళపై జరిగిన అత్యాచార ఘటనను ఉద్దేశిస్తూ ఆయన ఎక్స్ లో పోస్ట్ చేశారు. ట్రైనీ ఆర్మీ అధికారులపై దాడి ఆ వారి స్నేహితురాలిపై అత్యాచారం సమాజాన్ని సిగ్గుపడేలా చేస్తుంది. బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో శాంతి భద్రతలు కరువయ్యాయని, మహిళపై రోజు రోజుకు పెరుగుతున్న నేరాల పట్ల బీజేపీ ప్రదర్శిస్తున్న ప్రతికూల వైఖరి ఆందోళన కలిగిస్తోందని, అధికార యంత్రాంగం వైఫల్యం వల్లే నేరస్తులు ఇలాంటి పనులకు పూనుకుంటున్నారు. ఈ నేరాలు అమ్మాయిల స్వేచ్ఛ ఆకాంక్షలు ఆ అద్దంకిగా మారుతాయి. దేశ జనాభాలో సగ భాగమైన ఆడపిల్లలపై ఇలాంటి ఘటనలు జరుగుతున్నా ఇంకా ఎంతకాలం కళ్ళు మూసుకొని ఉంటారని రాహుల్ ప్రశ్నించారు. రాహుల్ గాంధీ గారు వాస్తవానికి అక్కడ జరిగింది అఘాయిత్యం కాదు, అక్కడ ఎన్నో సీక్రెట్స్ ని తెలిసినటువంటి ఆ జూనియర్ డాక్టర్ ని చంపేస్తేనే ఇక ట్రాక్ క్లియర్ గా ఉంటుంది. సో అక్కడ జరిగినటువంటి సంఘటనలో ఆ డాక్టర్కి ఎన్నో విధాలుగా తెలుసు. సో అది ఎక్కడ బయటికి పోతుందని చెప్పేసి ఆమెని అనవసరంగా చంపడం జరిగింది. సో ఇది ఎట్టకేలకు ఏది ఏమైనా కానీ విమర్శలకు దారి తీయకుండా దాన్ని ఎట్లా అరికట్టే విధంగా ఉన్నటువంటి మీరు ఒక ప్రతిపక్ష సెంట్రల్లో ప్రతిపక్షంగా ఉన్నారు. సో అదేవిధంగా బీజేపీ రూలింగ్లో ఉంది కాబట్టి మీరు కలిసి చట్టాలని పటిష్టంగా ముందుకు పోయే విధంగా చూడాలి కానీ విమర్శలకు దారి తీయొద్దు. సో ఈనాడు అమ్మాయిలపై అగత్యాలను ఎంతో చూస్తా ఉన్నాం, ఎంతో బాధాకరంగా మనం భావించుకోవచ్చు. కానీ ఇది ఏదైతే ట్రైనీ డాక్టర్ పై జరిగిన అత్యాచారానికి తీవ్రంగా మేము కూడా ఖండిస్తున్నాం. సో ఖచ్చితంగా ఆ నేరస్తులకు శిక్ష పడాలి. అది ఏ విధంగా స్టంట్ జరిగింది, అసలు ఏ విధంగా ఆమెను మట్టు పెట్టే విధంగా స్కెచ్ చేసి ఉన్నటువంటి దాంట్లో డాక్టర్లు కానీ వాళ్ళందరూ ఏ విధంగా ట్రై చేసినారు, ఒకసారి పూర్తి డీటెయిల్గా మీకు కూడా తెలుసు, కానీ ఒకసారి ఆలోచించుకోవాలి. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ పథకానికి ప్రారంభం, మహిళలను కోటీశ్వరులుగా మారుస్తాం సీతక్క. రాష్ట్రంలోని కోటి కోటి మహిళలను కోటీశ్వరులుగా మార్చడానికి మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు అందించడంతో పాటు మహిళలు పదిహేడు రకాల వ్యాపారాలు చేసుకోవడానికి ప్రభుత్వం రుణాలు మంజూరు చేస్తున్నదని మంత్రి సీతక్క అన్నారు. గురువారం ములుగు మండలం మల్లంపల్లి గ్రామంలో ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా ఎస్హెచ్జి మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన Shri Mahalakshmi milk parlour, Komali digital studio, book stall, xerox, internet centre, Sunitha embroidery works, Shri Venkateswara కిరాణం జనరల్ స్టోర్లను ప్రారంభించారు. అలాగే పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. సో ఈ విధంగా మహిళలకు చేయూతగా మరి ఉన్నటువంటి సీతక్క గారు మహిళా అభ్యున్నతికి కృషి చేస్తూ మహిళలందరికీ సహకారంగా ఉంటుంది, రుణాలను కూడా మంజూరు చేస్తామన్నట్టుగా ఇక్కడ తెలపడం జరిగింది. ప్రజల కోసం అవసరమైతే రాజీనామా చేస్తా బెంగాల్ సీఎం మమతా బెనర్జీ సంచలన వ్యాఖ్యలు. పశ్చిమ బెంగాల్ అత్యాచార ఘటనకు వ్యతిరేకంగా నిరసనలు కొనసాగుతున్నాయి. జూనియర్ వైద్యులకు రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య చర్చల విషయము ప్రతిష్టంభన కొనసాగుతున్న వేళ సీఎం మమతా బెనర్జీ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజల ప్రయోజనం కోసం అవసరమైతే తాను రాజీనామా చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్టు ప్రకటించారు. రాజీనామా చేయండి. ఉన్నటువంటి ఆడ శాంతి భద్రతలో హోమ్ మినిస్టర్ గా శాంతి భద్రతలను మెయింటైన్ చేయలేక ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ ని ఏదైతే ఆ జూనియర్ డాక్టర్ పై అత్యాచారాన్ని ఘటనలు కేసు ఏ విధంగా కొలిక్కొస్తుంది, అసలు ఏం జరిగింది, మీరు రాజీనామా చేయండి. ప్రజలు మరలా ఎట్లా గెలిపిస్తారో చూద్దాం. మీరు చేసినంత కరెక్ట్, శాంతి భద్రతను కరెక్ట్ మెయింటైన్ చేసినామంటే మీరు రాజీనామా చేయండి. అక్కడ జరుగుతున్నటువంటి దాడులు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసుకోవచ్చు. శాంతి భద్రతలు విఫలమైనందునే ఈనాడు అక్కడ ప్రజలు రాజీనామా చేయమంటున్నారు. మీరు రాజీనామా చేసి మళ్ళీ ఒకసారి గెలిచి చూడండి ఎట్లుంటుందో సిచ్యువేషన్ అక్కడ.
ఉప ఎన్నికలు వచ్చినా గెలుపు కాంగ్రెస్ they, PCC chief Mahesh Kumar Goud వ్యాఖ్య. తెలంగాణలో ఉప ఎన్నికలు రాబోతున్నాయంటూ జోరుగా ప్రచారం జరుగుతున్న వేళ ఈ ప్రచారంపై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పందించారు. రాష్ట్రంలో ఉప ఎన్నికలు వచ్చే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. ఒకవేళ వచ్చినా కాంగ్రెస్ ఖాతాలోనే చేరుతాయని టీపీసీసీ చీఫ్ తేల్చి చెప్పారు. గురువారం ఢిల్లీలో ఏఐసీసీ చీఫ్ ఖర్గేను మహేష్ కుమార్ కలిశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ అరవై ఏళ్లు రాజకీయాల్లో ఉన్న మహానాయకుడు ఏఐసీసీ అధ్యక్షుడిగా ఉన్నారని, ఖర్గేను కలిసి ఆశీస్సులు తీసుకున్నానని అన్నారు. అన్ని వర్గాలను కలుపుకొని కాంగ్రెస్ బలోపేతానికి పనిచేయాలని ఖర్గే సూచన చేశారన్నారు. కాంగ్రెస్ కార్యకర్త మొదలుకొని సీనియర్ నాయకులను కలుపుకొని వచ్చే ఎన్నికల్లో ఇప్పుడు వచ్చిన స్థానాల కంటే ఎక్కువ సాధించి మళ్లీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. సో మహేష్ కుమార్ గౌడ్ గారు నిన్న ఆ కాంగ్రెస్ ఆ ఖర్గే గారిని కలవడం జరిగింది, అధ్యక్షుని. సో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మరలా ఎన్నికలు వస్తాయి అంట వేస్ట్ ముచ్చట, బేకార్ మాటలు. సో ఈనాడు ప్రజలనే ఏదో కింద మీద చేసి ఆగమాగం చేసి ఏదో చేద్దాం అనుకుంటున్నారు. కానీ ఈ బీఆర్ఎస్ నాయకులకి ఏం పని లేదు. పని లేనోడు పిల్లి తలకాయ కొరిగినట్టు ఈనాడు ఏదో విమర్శలు చేయాలి, పబ్లిక్ ఏదో ఒకటి సృష్టించాలన్నట్టుగా ఉందని అన్ని ఉత్తమాటలు ఉత్తమాటలు చేసి బట్టగాల్చి మీదేసి ఇది ఏదో కొట్టాటలు సృష్టించి తెలంగాణ రాష్ట్రంలో హైపులు ఉండాలి, ఉన్నటువంటి ప్రతిపక్షంగా ఉన్న మేము ప్రతి దాంట్లో ఏలు పెట్టాలంటే అది మంచి పద్ధతి కాదు. ఉన్నటువంటి కేసీఆర్ గారు మీరు జర ఎర్రవెల్లి ఫామ్ హౌస్ రెస్ట్ తీసుకుంటారు, జర ఆరోగ్యం కూడా బాగాలేనట్టు జర రెస్ట్ తీసుకొని నిమ్మలంగా ఉండుర్రి. ఈ పంచాలు ఇవన్నీ ఎందుకు, జర కొన్ని రోజులు ఆగుర్రి. సో ఇది మనం చూస్తున్నాం ఈనాడు తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు. నమస్కారం.